ఉదయగిరి తాలూకా సంబంధించిన దుత్తలూరు పోలీస్ స్టేషను లిమిట్స్లో పోయిన జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి పదిన్నర గంటలకి డబల్ మర్డర్ జరిగింది దీని వివరాలు ఎలా ఉన్నాయంటే వెంకాయమ్మ అనే ఆమెకి వెంకాయమ్మ ఆమె యానాజీ బై క్యాస్ట్ ఆమెకి సుమారు ముప్పై సంవత్సరాలు ఉంటాయి ఎస్టీ ఎరుకల క్యాస్ట్ ఆమె వెంగయ్య అనే అతనితో కూడా వివాహము జరిగి పదమూడు సంవత్సరాలు అయింది వాళ్ళకి ముగ్గురు పిల్లలు కూడా ఈ వెంగయ్యకి వెంకాయమ్మ మీద అనుమానం ఉంది ఎక్కువగా ఎప్పుడు కూడా కీచులాడుకుంటా ఉండ కీచులాడుకుంటూ కొట్లాడుకుంటూ ఉండేవాళ్ళు ఆ ఇరవై తేదీ రాత్రి పది గంటల టైంలో అతను ఫుల్గా తాగొచ్చి వెంకాయమ్మతో గొడవ పడుతుంటే ఆమె ముందుగా ఇతను ఎందుకు గొడవ పడ్డామనేసి దగ్గరలో ఉన్న తల్లిదండ్రుల నీళ్ళకి వచ్చేసింది ముగ్గురు పిల్లల్ని కూడా తీసుకుని అతను కూడా వెంటనే వచ్చి ఎందుకు వచ్చేసావు ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి అని చెప్పేసి మళ్ళా గొడవ పడుతుంటే వెంకాయమ్మ తల్లి జయమ్మ చలం చల్ల జయమ్మ తండ్రి చలం చల్ల కల్లయ్య తల్లికి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉంటుంది తండ్రికి అరవై తొమ్మిది సంవత్సరాల వయసు వాళ్ళిద్దరు కూడా అడ్డం పోతారు ఎందుకు మా కుమార్తెతో ఊరు కూర్కి గొడవ పడుతున్నావు కొట్లాడాలని చూస్తున్నావు అని చెప్పేసి వాళ్ళిద్దరు అడ్డం పోతే ఇతను వెంటనే దగ్గరలో తెచ్చుకున్న మచ్చుకత్తితో వెంగాయమ్మ తల్లి జయమ్మ పైన మెడ మీద కత్తితో నరక ఆమె అక్కడే కుప్పకూలిపోయింది అతను బయట ఇంటి బయట వచ్చేసి పడిపోవడం జరిగింది తర్వాత భార్య అంతరం కనుక ఆమె ఆమె వెనకాల వెనకాల నరక కొద్దిగా గాయంతో ఆమె పరిగెత్తా పారిపోయింది తర్వాత అక్కడి నుంచి వాడు వంగయ్య అక్కడి నుంచి పరారి వెళ్ళిపోవడం జరిగింది ఏలూరు ఎంగయ్య ముద్దాయికి వయసు సుమారు ముప్పై ముప్పై రెండు సంవత్సరాలు ఉంటాయి వీళ్ళంతా కూడా యానాది కులానికి చెందినవారు ఏసీ కాలనీ దుత్తలూరు గ్రామంలో ఉంటారు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అతను నైట్కి నైటే పరారి అయిపోయాడు తప్పించుకుని వెళ్ళిపోయినాడు దాని తర్వాత దుత్తలూరు ఎస్ఐ గారు ముప్పై తేదీ ఉదయం ఐదు గంటల టైంలో వెంకాయమ్మ నుంచి గాయపడిన వెంకాయమ్మ నుంచి కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది కేసు వచ్చేసి అండ్ సెక్షన్ త్రీ థర్టీ టూ ఏ త్రీ థర్టీ టూ బి వన్ నాట్ త్రీ వన్ వన్ నాట్ నైన్ వన్ బిఎన్ఎస్ యాక్ట్ దీని ప్రకారం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది తర్వాత సిఐ ఉదయగిరి సిఐ గారు కేసు ఇన్వెస్టిగేషన్ తీసుకున్నారు మా ఎస్పీ గారు చాలా సీరియస్గా ఈ కేసులో గట్టిగా ముద్దాయిన పట్టుకునేసి ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా చేయాలా ముద్దాయికి శిక్ష పడేటట్టు చేయండి గట్టిగా అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఆయన ఆదేశాల మేరకు మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ముద్దాయి కోసం రెండు పార్టీలు కూడా ఏర్పాటు చేశాం ఉదయగిరి ఎస్ఐ ఎస్ఐ వీళ్ళిద్దరూ కూడా ముద్దాయి అరెస్ట్ కోసం చాలా టూ డేస్ బాగా చెంపడినారు దుత్తులు ఎస్ఐ కూడా టూ డేస్ నిద్రపోకుండా ఈ కేసు విషయంగా బాగా కష్టపడింది సిఐ గారి దగ్గరుండి పర్యవేక్షణ చేశారు ఈరోజు అనగా జూలై రెండో తేదీ మధ్యాహ్నం పదకొండు గంటల టైంలో దుత్తలూరు మండలం లక్ష్మీపురం గ్రామ పరిధిలోని అడవిలో మిద్దెలపోడు కొండకి దక్షిణాన యాభై మీటర్ల దూరంలో రామస్వామి కుండ దగ్గర ముద్దాయిని కత్తితో సహా అరెస్ట్ చేయడం జరిగింది కత్తితో సహా అరెస్ట్ చేసి అతన్ని విచారించడము సీని రీకన్స్ట్రక్షన్ చేయడం అన్నీ కూడా జరిగినాయి ప్రస్తుతం ఈరోజు ఇప్పుడు రిమాండ్కి పంపడం జరుగుతుంది శ్రీధర్ డిఎస్పి కావాలి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన డిఏఆర్ ఫోకస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి